రెండు వందల యాభై రోజు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము పెతుయేలు కుమారుడైన యోవేలునకు ప్రత్యక్షమైన వాక్కు పెద్దలారా ఆలకించుడి దేశపు కాపురస్తులారా మీరందరూ చెవియొగ్గి వినుడి ఈలాటి సంగతి మీ దినములలో గాని మీ పితరుల దినములలో గాని జరిగినదా ఈ సంగతి మీ బిడ్డలకు తెలియజేయుడి వారు తమ బిడ్డలకును ఆ బిడ్డలు రాబోవు తరుము వారికి తెలియజేయుదురు గొంగళి పురుగులు విడిచిన దానిని మిడతలు తినివేసియున్నవి మిడతలు విడిచిన దానిని ఉన్నవి తినివేసియున్నవి పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినివేసియున్నవి మత్తులారా మేలుకొని కన్నీరు విడువుడి పానము చేయువార్లారా రోదనము చేయుడి క్రొత్త ద్రాక్షరసము మీ నోటికి రాకుండా నాశనమాయను లెక్కలేని బలమైన జనాంగము నా దేశము మీదికి వచ్చియున్నది వాటి పళ్ళు సింహపు కూరల వంటివి వాటి కాటు ఆడుసింహపు కాటు వంటివి అవి నా ద్రాక్ష చెట్లను ఉన్నవి నా అంజూరపు చెట్లను తుత్తునీలుగా కొరికియున్నవి బెరడు ఒలిచి వాటిని పారవేయగా చెట్ల కొమ్మలు తెలిపాయెను పెనిమిటిపోయిన యవ్వనురాలు గోనెపట్ట కట్టుకొని అంగలార్చునట్లు నీవు అంగలార్చుము నైవేద్యమును పానార్పణమును యహోవా మందిరంలోనికి రాకుండా నిలిచిపోయేను యహోవాకు పరిచర్య చేయు యాజకులు అంగలార్చుచున్నారు పొలము పాడైపోయెను భూమి అంగలార్చుచున్నది ధాన్యము నశించెను ద్రాక్ష రసము లేకపోయెను తైల వృక్షములు వాడిపోయెను భూమి మీది పైరు చెడిపోయెను గోధుమ కర్రలను ఎవల కర్రలను చూచి సేద్య గాండ్లారా సిగ్గునందుడి తోట కాపరులారా రోదనము చేయుడి ద్రాక్ష చెట్లు చెడిపోయెను అంజూరపు చెట్లు వాడిపోయెను దానిమ్మ చెట్లును ఈత చెట్లును జల్దరు చెట్లును తోట చెట్లన్నయూ వాడిపోయినవి నరులకు సంతోషమేమియూ లేకపోయెను యాజకులారా గోనెపట్టా కట్టుకొని అంగలార్చుడి బలిపీఠమునొద్ద పరిచర్య చేయువారలారా రోదనము చేయుడి నా దేవుని పరిచారకులారా గోనెపట్టా వేసుకుని రాత్రి అంతయు గడుపుడి నైవేద్యమును పానార్పణమును మీ దేవుని మందిరంనకు రాకుండా నిలిచిపోయెను ఉపవాస దినము ప్రతిష్ఠించుడి వ్రతదినము ఏర్పరచుడి యహోవాను బతిమాలుకొనుటకై పెద్దలను దేశంలోని జనులందరినీ మీ దేవుడైన యహోవా మందిరంలో సమకూర్చుడి ఆహా యహోవ దినము వచ్చినే అది ఎంత భయంకరమైన దినమో అది ప్రళయము వలనే సర్వశక్తిని యొద్ద నుండి వచ్చును మనము చూచుచుండగా మన దేవుని మందిరములో ఇక సంతోషమును ఉత్సవమును నిలిచిపోయెను మన ఆహారము నాశనమాయెను విత్తనము మంటిపెడ్డల క్రింద కుళ్ళిపోవుచున్నది పైరు మాడిపోయినందున ధాన్యపు కొట్లు వట్టివాయెను కళ్ళపు కొట్లు నేలపడియున్నవి మేతలేక పశువులు బహుగా మూలుగుచున్నవి ఎడ్లు మందలుగా కూడి ఆకలికి అల్లాడుచున్నవి గొర్రె మందలు చెడిపోవుచున్నవి అగ్నిచేత అరణ్యంలోని మేతస్థలములు కాలిపోయినవి మంట తోట చెట్లన్నిటినీ కాల్చివేసెను యహోవా నీకే నేను మొరపెట్టుచున్నాను నదులు ఎండిపోవుటయు అగ్నిచేత స్థలములు కాలిపోటయు చూచి పశువులను నీకు మొరపెట్టుచున్నవి యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము సియోను కొండ బాకా బాకావుదుడి నా పరిశుద్ధ పర్వతము మీద హెచ్చరిక నాదము చేయుడి యహోవ దినము వచ్చుచున్నదనియు అది దేశ నివాసులందరూ వణుకుదురుగాక ఆ దినము అంధకారమయముగా ఉండును మహాంధకారము కమ్మును మేఘములును గాఢాంధకారమును ఆ దినుమున కమ్మును పర్వతముల మీద ఉదయకాంతి కనబడినట్లు అవి కనబడుచున్నవి అవి బలమైన యొక్క గొప్ప సమూహము ఇంతకుముందు అట్టివి పుట్టలేదు ఇక మీదట తరతరములకు అట్టివి పుట్టవు వాటి ముందర అగ్ని మండుచున్నది వాటి వెనుక మంట కాల్చుచున్నది అవి రాకమునుపు భూమి ఏదేను వలే ఉండెను అవి వచ్చిపోయిన తరువాత తప్పించుకుని దేదియు విడవబడక భూమి ఎడారి వలె పాడాయను వాటి రూపములు గుర్రముల రూపముల వంటివి రౌతుల వలె అవి పరుగెత్తి వచ్చును రథములు ధ్వని చేయునట్లు కొయ్యకాలు అగ్నిలో కాలుచు ధ్వని చేయునట్లు యుద్ధమునకు సిద్ధమైన సూరులు ధ్వని చేయునట్లు అవి పర్వత శిఖరముల మీద గంతులు వేయిచున్నవి వాటిని చూచి జనములు వేదన అందరి ముఖములు తెల్లబారును బలార్జులు పరుగెత్తునట్లు అవి పరిగెత్తుచున్నవి శూరులు ప్రాకారములను ఎక్కునట్లు అవి గోడలు దాటుచున్నవి ఇటు అటు తిరగకుండా అవన్నీయు చక్కగా పోవుచున్నవి ఒకదానిమీద ఒకటి త్రొక్కులాడక అవన్నీయు చక్కగా పోవుచున్నవి ఆయుధముల మీద పడినను త్రోవ విడువవు పట్టణములో నఖముఖాలా పరిగెత్తుచున్నవి గోడల మీద ఎక్కి ఇండ్లలోనికి చొరబడుచున్నవి దొంగలు వచ్చినట్లు కిటికీలలో గుండా జొరబడుచున్నవి వాటి భయముచేత భూమి కంపించుచున్నది ఆకాశము తత్తరించుచున్నది సూర్యచంద్రులకు తేజోహీనత కలుగుచున్నది నక్షత్రములకు కాంతి తప్పుచున్నది యహోవా తన సైన్యమును నడిపించుచు వలె గర్జించుచున్నాడు ఆయన దండు బహు గొప్పదై ఉన్నది ఆయన ఆజ్ఞను నెరవేర్చినది బలముగలది యహోవ దినము బహుభయంకరము దానికి తాళగలవాడెవడు ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడిచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నాయద్దకు రండి ఇదే యహోవా వాక్కు మీ దేవుడైన యహోవా కరుణావాత్సల్యములు గలవాడును శాంతమూర్తియు అత్యంత ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి ఒకవేళ ఆయన మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడైన యహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు సియోనులో బాకా ఉపవాస ఉపవాసదినము ప్రతిష్ఠించుడి వ్రతదినము నియమించి ప్రకటన చేయుడి జనులను సమకూర్చుడి సమాజకూటము ప్రతిష్ఠించుడి పెద్దలను పిలోనంపించుడి చిన్నవారిని స్తన్యపానము చేయు బిడ్డలను తోడుకొని రండి పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుండియూ కుమార్తె గదిలో నుండియూ రావలయ్యును యహోవాకు చేయి యాజకులు మంటపమునకును బలిపీఠమునకును మధ్య నిలబడి కన్నీరు విడుచుచు యహోవా నీ జనుల ఎడలా జాలి చేసుకుని జనులు వారి మీద ప్రభుత్వము చేయునట్లు వారిని అవమానమున కప్పగింపకుము లేని ఎడలా అన్యజనులు వారి దేవుడు ఏమాయనందురుగదా అని వేడుకున్నవలెను అప్పుడు యహోవా తన దేశమును బట్టి రోషము పోని తన జనుల ఎడలా జాలి చేసుకొనెను మరియు యహోవా తన జనులకు ఉత్తరమిచ్చి చెప్పినదేమనగా ఇకను అన్ని జనులలో మిమ్మును అవమానాస్పదముగా చేయక మీరు తృప్తినుందనంతగా నేను ధాన్యమును క్రొత్త ద్రాక్షరసమును తైలమును మీకు పంపించదను మరియు ఉత్తర దిక్కు నుండి వచ్చు వాటిని మీకు దూరముగా పారదోలి ఎండిపోయినా నిష్ఫల భూమిలోనికి వాటిని తోలివేతును అవి గొప్ప కార్యములు చేసను గనుక వాటి ముందటి భాగమును తూర్పు సముద్రంలోనికిని వెనుకటి భాగమును పడమటి సముద్రంలోనికిని పడగొట్టుదును అక్కడ వాటి దుర్గంధము లేచును అవి వాసన కొట్టును దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము యహోవా గొప్ప కార్యములు చేసెను పశువులారా భయపడకుడి గడ్డిబీళ్లలో పచ్చిక ములుచును చెట్లు ఫలించును అంజూరపు చెట్లును ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించును సియోను జనులారా ఉత్సహించి మీ దేవుడైన యహోవయ్యందు సంతోషించుడి తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును వాన కురిపించి పూర్వమందువలే తొలకరి వర్షమును కడవరి వర్షమును అనుగ్రహించును కొట్లు ధాన్యముతో నిండును క్రొత్త ద్రాక్షరసమును క్రొత్త తైలమును గానుగులకు పైగా పొరలిపారును మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యహోవా నామంను స్థుతించినట్లు నేను పంపిన మిడుతులను గొంగలి పురుగులను పసరు పురుగులును పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు నిత్తును నా జనులు సిగ్గునందరు అప్పుడు ఇస్రాయలీల మధ్యనున్నవాడను నేనే అనియు నేనే మీ దేవుడినైన యహోవాననియు నేను తప్ప వేరు దేవుడొకడునూ లేడనియు మీరు తెలుసుకొందురు నా జనులు ఇకనెన్నడునూ సిగ్గునందక ఇందురు తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు మీ ముసలివారు కలలు కందురు మీ అవ్వనులు దర్శనములు చూతురు ఆ దినములలో నేను మీదను పనికత్తెల మీదను నా ఆత్మను కుమ్మరింతును మరియు ఆకాశమందును భూమి అందును మహత్కార్యములను అనగా రక్తమును అగ్నిని ధూమస్తంభములను కనుపరిచెదను యహోవా యొక్క భయంకరమైన ఆ మహాదినము రాకముందు సూర్యుడు తేజోహీనుడగును చంద్రుడు రక్తవర్ణమగును యహోవా సెలవిచ్చినట్లు సియోను కొండమీదను ఎరుశలేములోనూ తప్పించుకునిన వారు శేషించిన వారిలో యహోవ పిలుచువారు కనబడుదురు ఆ దినమున యహోవ నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయు వారందరూ రక్షింపబడుదురు యోవేలు గ్రంథము మూడవ అధ్యాయము ఆ దినములలో అనగా యూదావారిని ఎరుషలేము కాపురస్తులను నేను చెరల నుండి రప్పించు కాలమున అన్ని జనులనందరినీ సమకూర్చి యహోషపాతు లోయలోనికి తోడుకొని పోయి వారు ఆయా దేశములోనికి నా స్వాస్థ్యమగు ఇస్రాయేలీలను చెదరగొట్టి నా దేశమును తాము పంచుకొనుటను బట్టి నా జనుల పక్షమున అక్కడ నేను ఆ అన్ని జనులతో వ్యాధ్యమాడుదును వారు నా జనుల మీద చీట్లు వేసి వేసేకు బదులుగా ఒక బాలుని ఇచ్చి ద్రాక్షారసము కొనుటకై ఒక చిన్నదానిని ఇచ్చి త్రాగుచూ వచ్చిరిగదా తూరు పట్టణమా సీదోను పట్టణమా ఫిలిస్తీయ ప్రాంత వాసులారా మీతో నాకు పనియేమీ నేను చేసిన దానికి మీరు నాకు ప్రతికారము చేయుదురా మీరు నాకేమైనా చేయుదురా నా వెండిని నా బంగారమును మీరు పట్టుకొని పోతిరి నాకు ప్రియమైన మంచి వస్తువులను పట్టుకొని పోయి మీ గుళ్ళలో ఉంచుకొంటిరి యూదా వారిని ఎరుశ్రేమ పట్టణపు వారిని తమ సరిహద్దులకు దూరంగా నివసింపజేయటకై మీరు వారిని గ్రేకీయులకు అమ్మవేసిరి మీరు చేసిన దానిని బహు త్వరగా మీ నెత్తిమీదికి రప్పించెదను ఇదిగో మీరు చేసిన దానిని మీ నెత్తిమీదికి రాజేయుదును మీరు వారిని అమ్మి పంపివేసిన ఆయా స్థలముల్లో నుండి నేను వారిని రప్పింతును మీ కుమారులను కుమార్తెలను యూదావారికి అమ్మివేయింతును వారు దూరముగా నివసించు జనులైన శబాయియులకు వారిని అమ్మివేతును ఎహోవా సెలవిచ్చిన మాట ఇదే అన్ని జనులకు ఈ సమాచారము ప్రకటన చేయుడి యుద్ధము ప్రతిష్ఠించుడి బలాఢ్యులను రేపుడి యోధులందరూ సిద్ధపడి రావలెను మీ కర్రులు చెడగొట్టి కడ్గములు చేయుడి మీ పోటకత్తులు చెడగొట్టి ఈటెలు చేయుడి బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకొనవలెను చుట్టుపట్లనున్న త్వరపడి రండి సమకూడి రండి యహోవా నీ పరాక్రమ సాలురను ఇక్కడికి తోడుకుని రమ్మో నలుదిక్కులనున్న అన్నిజనులకు తీర్పు తీర్చుటకై నేను యహోషా పాతు లోయలో ఆసీనుడనగుదును అన్ని జనులు లేచి అచ్చటికి రావలెను పైరు ముదిరినది కొడవలిపెట్టి కోయుడి గానుగ నిండియున్నది తొట్లు పారుచున్నవి జనుల దోషము అత్యధిక మాయను మీరు దిగిరండి తీర్పు తీర్చు లోయలో రావలసిన ఎహోవా దినము వచ్చేయున్నది తీర్పుకై జనులు గుంపులు గుంపులుగా కూడియున్నారు సూర్యచంద్రులు తేజోహీనులైరి నక్షత్రముల కాంతి తప్పిపోయెను యహోవా సియోనులో నుండి గర్జించుచున్నాడు ఎరుశిలేముల నుండి తన స్వరము వినబడజేయిచున్నాడు ఆకాశములు అణుకుచున్నవి అయితే యహోవా తన జనులకు ఆశ్రయమగును ఇస్రాయిలీలకు దుర్గముగా ఉండును అనిలిక మీదట దానిలో సంచరింపకుండా ఎరుషలేము పరిశుద్ధ పట్టణముగా ఉండును మీ దేవుడునైన యహోవాను నేనే నాకు ప్రతిష్ఠిత మగు సియోను పర్వతమందు నివసించుచున్నానని మీరు తెలుసుకొందురు ఆ దినమందు పర్వతములలో నుండి పాలు ప్రవహించును యూదా నదులన్నిటిలో నీళ్లు పారును నీటి ఊట యహోవా మందిరంలో నుండి ఉబికి పారి క్షితిములోయను తడుపును ఐగుప్తేయులును యదోమేయులును యూదావారి మీద బలత్కారము చేసి తమ తమ దేశములలో నిర్దోషులకు వారికి ప్రాణహాని కలుగజేసిరి గనుక ఐగుప్త దేశము పాడగును యదోము దేశము నిర్జనమైన ఎడారిగా ఉండును ఈలాగున నేను ఇంతకుముందు ప్రతికారము చేయని ప్రాణదోషమునకై ప్రతికారము చేయుదును అయితే యూదా దేశములో నివాసులు నిత్యముందును తరతరములకు ఎరుషలేము నివాసముగానుండును యహోవా సియోనులో నివాసిగా వసించును